అందరికీ నమస్కారం. Mana Kathalu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఉచిత సలహా. అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద కోతుల గుంపు నివసించసాగింది. ఆ గుంపులోని కోతులన్నీ చెట్లపై భాగాలలో తమ నివాసాలను ఏర్పాటు చేసుకుని జీవించసాగాయి. ఆ గుంపులో చాలా పిల్ల కోతులు ఉన్నాయి. వేసవి కాలంలో అడవిలో ఉన్న నదిలో కోతులన్నీ స్నానాలు చేస్తూ సాయంత్రం సమయంలో అక్కడే ఉన్న చెట్లపై ఉన్న పండ్లను తింటూ ఆనందంగా ఉండసాగాయి. అడవిలో ఉన్న కోతులన్నీ శత్రువుల నుండి ఒకరికి ఇంకొకరు రక్షణగా ఉంటూ ఒక కుటుంబంలా జీవించసాగాయి. వేసవికాలం పూర్తవగానే శరత్కాలం ఆరంభమైంది. అడవిలోని చెట్లన్నీ పండ్లతో కలకలలాడుతున్నాయి. చాలా పండ్లు నేల రాలిపోతున్నాయి. కోతులన్నీ రాలిన పండ్లను కడుపు నిండా తింటూ ఆనందించసాగాయి. ఒకరోజు ఒక ఆకతాయి కోతి రేగు చెట్లను దాటుతూ ముందుకు వస్తూ ఉంది. ఆ ఆకతాయి కోతి క్రింద రాలిపడిన రేగు పండ్లను చూసి పొరపాటుగా నిప్పు కణికలు అనుకొని తనకు కావలసిన అన్ని ఏరుకోసాగింది. ఆ కోతిని చూసిన మిగిలిన కోతులు కూడా రాలిపడిన ఈ రేగు పళ్ళను ఏరుకోసాగాయి. అవి ఒకదానితో ఒకటి అక్కడ పడి ఉన్న పండ్లను ఏరుకుంటూ ఈ విధంగా చెప్పుకోసాగాయి.
ఈ నిప్పు కణికలు మనల్ని చలికాలంలో చలి నుండి కాపాడి వెచ్చదనాన్ని ఇస్తాయి.
వీరి మాటలను అక్కడే చెట్టుపై ఉన్నటువంటి రామచిలక విన్నది. దానికి కోతులపై జాలి కలిగింది. వెంటనే అది చెట్టుపై నుండి ఈ విధంగా అంది.
ఓ కోతుల్లారా, నేను మిమ్మల్ని చాలాసేపటి నుండి చూస్తున్నాను. ఇంతకు మీరంతా ఏం చేస్తున్నారు?
ఆ మాటలు విన్న కోతుల నాయకుడు చిలుకతో ఈ విధంగా అన్నాడు.
మేమందరం చలికాలంలో చలి కాచుకోవడానికి నిప్పు కణికలను ఏరుకుంటున్నాం.
కోతుల నాయకుడి మాటలు విని చిలుక ఈ విధంగా అన్నది.
మీరందరూ అనుకున్నట్లు ఇవి నిప్పు కణికలు కావు, బాగా పండిన రేగుపళ్ళు. ఇవి చలికాలంలో ఇంకా పుల్లగా మారిపోతాయి.
ఆ మాటలకు కోతుల నాయకుడు ఈ విధంగా అన్నాడు.
చిలుక, నీవు ముందు ఇక్కడి నుండి వెళ్ళిపో. మేము నీ మాటల్ని వినం.
అని చిలుక వెంటపడి అది ఎగిరిపోయేలా చేశాడు. తొందరలోనే శరత్కాలం మారిపోయి శీతాకాలం వచ్చింది. అడవిలో అంతా మంచుతో కూడిన ఈదురుగాలులు వీస్తున్నాయి. కోతులన్నీ చలి కాచుకోవడానికి అవి దాచిపెట్టుకున్న నిప్పు కణికల దగ్గరికి వెళ్ళాయి. కానీ అక్కడ నల్లగా మారిపోయిన రేగుపళ్ళు కనిపించాయి. అప్పుడు వాటికి చిలుక చెప్పిన మాటలు అర్థమయ్యాయి. ఈ కథలోని నీతి ఏమిటి అంటే, అరుదుగా ఇచ్చేటువంటి ఉచిత సలహాలు చాలా విలువైనవి. ఇది ఈ రోజు కథ. ఇలాంటి మరిన్ని కథలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా యొక్క ఈ కథల ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీలా మరో నలుగురితో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. ధన్యవాదాలు. ఉంటాను మరి.